హాయ్ ఎవ్రీవన్, ఈరోజు వీడియోలో ఇది ప్లెయిన్ శారీ అండి, పట్టు టైప్ అన్నమాట. అయితే కింద ప్లెయిన్ border వచ్చింది, ఇక్కడ వచ్చింది. సో దీనికి మనము పళ్ళుకు కట్ వర్క్ చేసి హ్యాంగింగ్స్ వేద్దాం అనుకున్నాను. ఎందుకంటే ఇది ప్లెయిన్ శారీ కదా, కింద వర్క్ చేస్తే బాగుంటుంది అని చెప్పి ఇలా ప్లాన్ చేస్తున్నాను. ఇది నా మిషన్ అండి, computer machine, Usha Janvi two four fifty. అయితే దీంట్లో డిజైన్ ఉంది కదా, ఆ డిజైన్ని తీసుకొని నేను హ్యాండ్ డిజైను ఈ డిజైన్ని తీసుకొని వర్క్ చేద్దామని ఈరోజు ఈ ప్లెయిన్ శారీకి చేద్దామని అనుకుంటున్నాను అనమాట. సో వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఎలా ఉంటుంది ఏంటి అనేది.
ఇదిగోండి, ప్లెయిన్ కావాలి నా పళ్ళుని. నేనైతే ఇలా మొత్తం కూడా వర్క్ చేసేసాను. పళ్ళంతా చూడు, ఇదంతా వర్క్ చేశాను అనమాట. కుచ్చుల పక్కన ఇదంతా కట్ వర్క్ చేద్దాం అనుకున్నా. నెక్స్ట్ ఇదంతా కూడా ప్లెయిన్ ఉంది కదా, సో ఇక్కడ కూడా ఇదే వర్క్ కంటిన్యూ చేద్దాం అనుకున్నా. చాలా టైం టేకింగ్ అవుతుంది, కానీ నా శారీ అనమాట. సో చేద్దామని అనుకున్నాను. ఇదిగోండి, క్లాత్ అంతా కూడా జాయిన్ చేసేసా. ఇప్పుడు ఇదంతా వర్క్ ఫినిష్ చేయాలి.
వర్క్ అంతా ఫినిష్ చేశానండి. మనము సైడ్ క్లాత్ అటాచ్మెంట్ చేస్తాం కదా, క్లాత్ అంతా కూడా తీసేసి మనం వర్క్ చేసిన తర్వాత చిన్న చిన్న దార పోగులు ఉంటాయన్నమాట, అవన్నీ కూడా నీట్గా మొత్తం కూడా కట్ చేసేసాను. శారీ అంతా అలా క్లియర్గా మొత్తం చేసిన తర్వాత అదిగోండి కింద చూడండి border కనిపిస్తుంది కదా, ఆ border ని ఇప్పుడు మనం కట్ వర్క్ చేయాలన్నమాట. ఈ కట్ వర్క్ కోసం నేనైతే అమెజాన్లో ఈ షోల్డరింగ్ రాడ్ని బుక్ చేశానండి. ఇదైతే మనము బుక్ చేసుకుంటే చాలా ఈజీ అండి ఇలా కట్ వర్క్ చేయటానికి. అదిగోండి, మనము దాన్ని కరెంటు కనెక్షన్ ఇవ్వనమాట. కరెంట్ కనెక్షన్ ఇస్తే బాగా మనకి ఐరన్ బాక్స్ లాగా అనమాట. బాగా హీట్ అయిన తరువాత ఇక మనం డైరెక్ట్గా శారీకి పెట్టేసి ఇలా కట్ చేస్తూ రావడమేనండి. చాలా ఈజీ ప్రాసెస్ ఇది. ఒకవేళ మనకి ఇలా కట్ చేసినప్పుడు ఆ క్లాత్ అంతా కూడా మనకి రాడ్కి అతుక్కుపోతుందండి. దాన్ని క్లియర్ చేసుకోవడానికి
మనము ఈ షోల్డరింగ్ రాడ్ ఆర్డర్ చేసినప్పుడు అమెజాన్ వాళ్ళు మనకు ఒక దాంట్లో ఒక వ్యాక్స్ది ఒక డబ్బా లాంటిది ఇస్తాడనమాట. మనము ఇదంతా కూడా క్లాత్ దీనికి అంటుకుంటే అది మళ్ళీ కట్ అవుతుంది అనమాట. సో ఆ వ్యాక్స్లో ఈ షోల్డరింగ్ రాడ్ని అందులో పెట్టేసి కాసేపు ఉంచితే క్లియర్ అయిపోతుంది అనమాట. దాని తర్వాత మనం క్లీన్ చేసేసుకొని యూస్ చేసుకోవడమే.
మన దగ్గర షోల్డరింగ్ రాడ్ లేకపోతే మనం ఎలా కట్ చేయాలి అనే దానికి ఇంకోటి చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఖర్చు లేకుండా ఇది ఇంకొక ప్రాసెస్ అనమాట. చక్కగా ఊదికడ్డీని తీసుకొని ఆ ఊదికడ్డీని అలా కాల్చిన తరువాత నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా మనం వర్క్ చేసాం కదా, ఆ వర్క్ చేసిన దాని కింద నుంచి అలా మనము అంటిస్తూ వెళ్ళాలండి. చక్కగా చాలా ఈజీగా కట్ అవుతుంది మనకి, సింపుల్గా ఖర్చు లేకుండా సింపుల్గా ఇలా కట్ వర్క్ చేసుకోవచ్చు అనమాట. ఇది కూడా చాలా ఈజీ ప్రాసెస్ అండి.
ఇది చూడండి, ఇలా కట్ వర్క్ చేసేసాను. చూడండి చాలా బాగుంది. మనం బయట మార్కెట్లో ఇలా వర్క్ చేయించుకొని తీ చేసుకోవాలంటే చాలా ప్రైస్ అవుతుంది. అందుకని నేనైతే సింపుల్గా నా దగ్గర ఉన్న శారీకి నేను ఇలా కట్ వర్క్ చేసేసాను. ఫైనల్గా ఎలా ఉంది ఏంటనే చూద్దాం. ఇదిగోండి, ఇలా టోటల్గా నేనైతే మొత్తం కూడా కట్ వర్క్ చేసేసాను. శారీ అంతా కూడా చాలా సూపర్గా ఉంది చూడండి.
శారీ అయితే కంప్లీట్ అయింది. నేను ఈ శారీకి డిఫరెంట్గా బ్లౌజ్ తీసుకున్నానండి. పింక్ కలర్ బ్లౌజ్ తీసుకున్నాను. బేబీ పింక్ యూస్ చేశాను కదా thread, so baby pink half పట్టు తీసుకొని హాఫ్ పట్టుకి సేమ్ మనం ఇప్పుడు వర్క్ చేసాం కదా అదే వర్క్ నేను హ్యాండ్స్కి నెక్ పార్ట్కి చేశానన్నమాట. కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే బాగుంటుందని నేను ఇలా బ్లౌజ్ ప్లాన్ చేసి తెచ్చుకున్నాను అనమాట. అదిగోండి, ఇదేమో ఫ్రంట్ పార్ట్, అదేమో హ్యాండ్. బ్యాక్ కూడా చక్కగా మొత్తం కట్ వర్క్ వచ్చేసిందండి. చాలా బాగుంది. సింపుల్గా ఈ శారీ ఎలా ఉంది ఏంటి అనేది నాకు ఖచ్చితంగా తెలియచేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. అదిగోండి చూడండి, నెక్ అంతా కూడా కట్ వర్క్తో వచ్చింది. చాలా బాగుంది. సింపుల్గా నాకు మా అక్కయ్య అయితే అలా సింపుల్గా క్లాత్తో టాజిల్స్ కుట్టిందనమాట. అదిగోండి, నేనైతే శారీ కట్టుకున్నాను చూడండి, చాలా బాగుందండి. పళ్ళు చూడండి, చాలా కట్ వర్క్ అలా వచ్చేసరికి చాలా నీట్గా ఉంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయటం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్ మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you thank you for watching.